Social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏదైతే సబ్జెక్ట్ చెప్పబోతున్నామో ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది. కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఆత్మహత్యలు చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. కా ఎందుకు ఈ రకంగా జరుగుతుంది కనుక మనం ఒకసారి ఆలోచించినట్టయితే, ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చాలా ఎక్కువ స్థాయిలో పబ్లిక్లో వెళ్ళిపోయిందో అప్పటి నుండి ప్రతి సైట్లలో కూడా తెలియనటువంటి కొన్ని మాల్ఫేర్ వాడకాలు జరగడం వలన వారికి తెలియకుండానే వారి తరగతి అకౌంట్లలో డబ్బులు కోల్పోవడం అనేది, ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఎంతోమంది వారి పిల్లలు పెళ్ళిళ్ళ కోసం, లేకపోతే వృద్ధాప్యంలో ఉండేటటువంటి సమయంలోనే వారిని వాళ్ళని వాళ్ళు చూసుకోవడానికి కావాల్సినటువంటి మొత్తాన్ని బ్యాంకుల్లో పొదుపు చేసి ఉంచుకునేటటువంటి సందర్భాల్లో ఎవరో తెలియనటువంటి వ్యక్తులు చేసేటటువంటి ఫోన్ కాల్స్ రిసీవ్ చేసుకోవడం, లేదంటే తెలియనటువంటి లింక్స్ని ఓపెన్ చేయడం వలన ఈరోజు ఎంతోమంది ఈ Cyber సంబంధించినటువంటి ఇష్యూస్లో బాధితులుగా మిగిలిపోతున్నారు. దీన్ని గుర్తించినటువంటి కేంద్ర రాష్ట్ర స్థాయి సంబంధించినటువంటి పోలీస్ వ్యవస్థలు బలోపేతంతో ఈరోజు ఈ Cyber నేరగాళ్ళ తలకా భర్తం పట్టాలనే ఉద్దేశంతో ఒక ఫోన్ నెంబర్ను కూడా ముందుకు తేవడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ఎందుకు ఈరోజు మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటే, ఆత్మహత్యలకు మూల కారణం ఆర్థిక ట్రాన్సాక్షన్స్ ఒకటి, తర్వాత విక్టిమ్స్గా ఉండిపోతున్నటువంటి బాధితులు, అంటే ఏదైనా ఒక సమస్య వచ్చిన తర్వాత సమస్యని నివృత్తి చేసుకోలేని పక్షంలో వారు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి. ఇలాంటి వాటికి స్వస్తి పలకాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏ సమస్య మీకు ఎదురైనా కూడా, ఏదైనా ఫైనాన్షియల్ లావాదేవీలు మీకు Cyber నేరగాళ్ళ ద్వారా రావడం కానీ, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి విషయాల్లో వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాంతోపాటు నేను ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్పబోతున్నానో ఈ నెంబర్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద టోల్ ఫ్రీ నెంబర్ కింద మీరు పో పోలీసులకు ఫోన్ చేసినట్టయితే Cyber నేరగాళ్ళ నుంచి మీరు రక్షణ పొందేటటువంటి పరిస్థితి ఉంది. అటువంటి నెంబరే వన్ నైన్ త్రీ జీరో. ఈ వన్ నైన్ త్రీ జీరో అనేటటువంటి నెంబర్ ప్రతి మొబైల్లోనే ఉంచుకున్నట్టయితే ఎవరికైనా ఈ Cyber నేరగాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మీకు ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా కనుక మీకు ఏమైనా అనిపించినట్టయితే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు రిజిస్టర్ చేసినట్టయితే, ఇప్పుడు కొత్తగా అంటే ఈ one nine three zero phone చేసేది కూడా చాలా గోల్డెన్ అవర్ అని మనం అనుకోవాలి ఒక రకంగా. అంటే గోల్డెన్ అవర్స్లో చేస్తే ట్రాన్సాక్షన్ జరిగినటువంటి వెంటనే గుర్తించినటువంటి బాధితులు దీనిలో ఇన్ఫర్మేషన్ పోలీసులకు ఇవ్వడం ద్వారా Cyber టెక్నాలజీకి సంబంధించినటువంటి నిష్ణాతులు వెంటనే అసలు ఏ ట్రా అకౌంట్కి ట్రాన్సాక్షన్ అయింది, ఎక్కడ, ఏ స్టేటు, లేకపోతే ఏ ప్రాంతంలోనే ఉన్నారనేది వెంటనే వారి దగ్గర ఉండేటటువంటి అత్యాధునిక ఉండేటటువంటి వాటితో పరికరాలతో అక్కడ వాళ్ళని పట్టుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని చెప్పి ఒకటి. రెండోది, విక్టిమ్స్గా ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్లో విక్టిమ్స్గా ఒక ఒక మనిషితో మోసపోయినటువంటి వ్యక్తిగా కానీ, లేదు అనుకుంటే ఈ మధ్యకాలంలో ఆడవారు మగవారి మధ్య ఒక ప్రేమ అనేటటువంటి ఒక వ్యవహారంలో ఎక్కువగా మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి మ్యారేజ్ చేసుకోకుండా తల్లిని చేసేటటువంటి సందర్భాల్లో కూడా కొంతమంది మా దృష్టిలో వచ్చినటువంటి కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటికీ స్వస్తి పలకాలి. మీ అందరికీ కూడా ఎప్పుడూ కూడా పోలీసు వ్యవస్థ అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఏదో మనం పోలీసులని హైలైట్ చేయాలని చెప్పడం కాదు, మన మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలో మనం వాళ్ళని ఏ విధంగా వారిని వినియోగించుకోవాలనే దానికి రూపంగానే మనం ఈరోజు చెప్తున్నాం. దయచేసి ఏదైతే ఈ వన్ నైన్ త్రీ జీరో అనేటటువంటిది ఉన్నదో, మీకు ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి సైబర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే మీ తాలూకు వీడియోస్ తీయడం, వాటిని ఈ ఏదైతే మాధ్యమాల్లో పెట్టడం, యూట్యూబ్లు కానివ్వండి, లేదు అనుకుంటే వాట్సాప్లో పెట్టడం, ఇతరత్ర వారికి వాటిని ట్రాన్సాక్షన్ చేసి వాటిని పంపించడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి వాళ్ళన్నింటినీ కూడా స్వస్తి పలకాలంటే ఖచ్చితంగా మీరు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ యాక్ట్ ద్వారా ఇందులో చాలా భయంకరమైనటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఎందుకు ఇంత భయంకరం అని అంటున్నాం అంటే దీంతో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపల జైల్లో ఉంచేటటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రూవ్ చేసేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఇందులోనే మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ జరుగుతుంది. కారణం ఏంటంటే ఒకసారి ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు దాన్ని ఎవరు రిమూవ్ చేయలేరు. అలాంటి వాటిని ఖచ్చితంగా మనం ఇందులో ఇంప్లిమెంటేషన్ చేయగలం. కాబట్టి ఎవరికైనా ఈ సైబర్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా దయచేసి ధైర్యంతో ముందుకు రండి. గోల్డెన్ అవర్స్లో one nine three zero phone చేయండి. ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే పోలీసు వారి సహాయం తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.